తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రతి విషయము ప్రతి ప్రజలకి మంచిగా పాలన అందించాలన్న ఉద్దేశంతో కొత్త కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. ప్రతి రూల్ ప్రజలకు చాలా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని విషయం తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతము ఒక విషయం అయితే చాలా ఆందోళనకరంగా కనిపిస్తుంది. ఎవరికి ఇది ప్రత్యేకంగా అంటే గవర్నమెంట్ ఉద్యోగులకి. గవర్నమెంట్ ఉద్యోగులకే నేను చెప్పబోయేది పెద్ద షాకింగ్ విషయం. ఎందుకంటే వారు చేసే ప్రతిరోజు పని నుంచి వాళ్ళు జీతం అనేది కట్ చేస్తే ఎవరికైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ జీతం ఎందుకు కట్ చేస్తున్నారు అన్న విషయం వారికి ఖచ్చితంగా తేలాల్సిందే. ఎందుకంటే ఎవరైతే తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేస్తారో అలాంటి ఉద్యోగులకు ఖచ్చితంగా జీతం కట్ చేయాలని రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందుగా చట్టం చేస్తానని, దీన్ని చట్టంగా చేస్తానని, నేను ఉన్నా లేకపోయినా, సీఎంగా ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఈ చట్టం ఖచ్చితంగా అమల్లోకి వచ్చేలా నేను చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎంత శాతం కట్ చేశారనేది మాత్రం ఇంకా ప్రజెంట్ తెలియదు. ఎంత అంటే ఒక 15% జీతం నుండి కట్ చేసి తల్లిదండ్రులు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి అకౌంట్లో జమ చేసేలాగా ఈ కొత్త చట్టం తేవాలని తెలంగాణ గవర్నమెంట్ అయిన రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారని అర్థమైంది. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి తన తల్లిదండ్రులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, ఉన్నంతలో వారికి సేవ చేసుకోవాలని రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. గ్రూప్ 2 నియామక పత్రాలు ఇచ్చే ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. కాబట్టి ప్రతి ఉద్యోగి జాగ్రత్తగా మలుచుకోవాలని రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ వీడియో ఇంకెవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి.